నమస్తే, నేను ప్రశాంత్. chevireddy bhaskar reddy గారు అరెస్ట్ అవుతున్నప్పుడు కానివ్వండి, కోర్టుకు వెళ్తున్నప్పుడు కానివ్వండి, వస్తున్నప్పుడు సో చాలా అరుస్తూ ఉన్నాడు. అంటే సిట్ అధికారుల మీద కానివ్వండి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద చాలా అరుస్తూ ఉన్నారు. అంటే ఏ ఉద్దేశంతో తను అలా మాట్లాడుతూ ఉన్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు Janasena official spokesperson Srinivas గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సో chevireddy bhaskar reddy గారు అరెస్ట్ అవుతున్నప్పుడు కానివ్వండి, కోర్టుకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు చాలా అంటే ఒక సిట్ అధికారుల మీద కానివ్వండి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద కానివ్వండి, ఏ ఎలాంటి నా తప్పు లేనప్పటికీ నన్ను అరెస్ట్ చేస్తున్నారు, కావాలని కేసులు పెడుతున్నారు, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మాదే, మాది వచ్చాక మేము చూసుకుంటాం అన్నట్లయితే అతను మాట్లాడడం జరుగుతుంది. అంటే ఏ ఉద్దేశంతోనే అలా అలా మాట్లాడడం జరుగుతుంది?
ప్రశాంత్, యాక్చువల్గా chevireddy bhaskar reddy అనే వ్యక్తిని వ్యక్తిగతంగా చూస్తే ఏదో నిజమైన స్వామి భక్తుల్లాగా, శ్రీవారి భక్తుల్లాగా, పరమ సాత్వికుల్లాగా కనిపిస్తూ ఉంటాడు. అతను కానీ అతని కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ చేసిన అరాచకాలు ఇన్నాయని కాదు. అతను, అతని కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వీళ్ళంతా కూడా ఈ రోజున ప్రభుత్వంలో ఉన్నాం కదా అని చెప్పేసి అధికారాన్ని అడ్డం పెట్టుకున్న వాళ్ళు చేసినటువంటి అగాత్యాలు ముఖ్యంగా రాయలసీమలో, చిత్తూరు జిల్లాలో ఆ ఏరియాలో అన్నీ ఇన్ని కాదు. పెద్దిరెడ్డి పెద్దన్న అయితే చెవిరెడ్డి చిన్నన్న, ఈ ఎక్కడ ఈ దోపిడీలో ఇన్ని రకాలుగా అంటే అతను తుడా చైర్మన్ కూడా చేసాడు. ఇప్పుడు వస్తున్న అతని మీద వచ్చిన ఆరోపణలు ఏంటి? ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఆ డబ్బును ముడుపుల వ్యవహారంలో అటు ఇటు మారుస్తా తీసుకొచ్చి వాటిని ఎన్నికల్లో ఖర్చు పెట్టాడు అన్నది ఒక ప్రధానమైన ఆరోపణ. అతనికి అతని మీద లుక్అవుట్ కేసులు ఉన్నా కూడా అతను ఏదో విదేశాలకు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశాడు. బెంగళూరు పోలీసు బెంగళూరు ఎయిర్పోర్ట్లో దొరికాడు, అరెస్ట్ అయ్యాడు. సరే, సిట్టు విచార సిట్టు అధికార అధికారులు విచారిస్తారు. విచారణలోని నిజంగా అతను ఎటువంటి తప్పు చేయలేని పక్షంలో తన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ అని చెప్పాలి. నాకు సంబంధం లేదు, లేకపోతే నేను చేయలేదు అని ఏదో అతని విషయం చెప్పాలి. అది మానేసి ఆ కోర్టు దగ్గర కావచ్చు, జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు కావచ్చు, సిట్ అధికారుల మీద బెదిరింపు ధోరణితో హెచ్చరికలు జారీ చేయడం, మీరు చాలా తప్పు చేస్తున్నారు అన్నట్టుగా, భవిష్యత్తులో మా గవర్నమెంట్ వస్తుందో వస్తే మేము ఎంత తేలుస్తాము అన్నట్టుగా బెదిరింపులు రకరకాలుగా చేస్తారు. అంటే సిట్ అధికారులు ఏ బెదిరింపులకి ఏమీ లెక్క చేయరు కానీ కానీ అతను ఏమన్నా అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి ఏ తప్పు చేయలేని వ్యక్తి అంటే అతని గురించి అందరికీ తెలుసు. తుడా చైర్మన్గా అతను సంబంధించినటువంటి ఆ తుడా సంబంధించిన వెహికల్స్లో ఏ విధంగా డబ్బు అంతా మార్పులు జరిపింది తెలుసు. ఈ రోజున కాదు, రెండు వేల పదిహేను ఆ టైంలో, అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ టైంలోనే అతను ఎలక్షన్స్ టైం వచ్చేటప్పటికి తన భార్య అకౌంట్ నుంచి వెలుగు సిబ్బందికి అకౌంట్ డబ్బులు పంపించాడు. అంటే ఈ రోజున కొత్త కాదండి. ఇంకా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మన ఎలక్షన్స్ టైంలో పులవర్తి నాని గారి మీద ఇంకా హత్య హత్య ఒకటే చేయలేదు, అన్నీ చేశారు. అతను దౌర్జన్యాలు అంటే మనం చూసాం. అంటే ఒక ఒక విధమైనటువంటి రౌడీ రాజ్యం చూపించారు. మళ్ళీ అయినా కూడా ఎందుకు అరుస్తున్నాడు, నిజాయితీ పరుడు అరుస్తాడు కదా అంటే మీకు ఉదాహరణ చెప్తాను.
కప్పలు అరుస్తాయి, ఎద్దుల కంటే ఎక్కువ అరుస్తాయి. కానీ ఎద్దులు గానుకి వాటికి పనిచేస్తాయి. కానీ కప్పలు అరుపు ఎక్కువ ఉంటుంది కానీ సౌండ్ అది కనీసం ఆ చెప్పులు కుట్టడానికి కూడా పనిచేయదు, దాని చర్మం వదిలితే. అలాగా అరుపులు అరిచేసినంత మాత్రాన, కేకలేసేసినంత మాత్రాన, బెదిరింపులు బెదిరించేసినంత మాత్రాన ఏమీ అవదు. అక్కడ వాస్తవాలు, సాక్ష్యాలు అన్నీ ఒక క్వశ్చనీర్ తయారు చేస్తుంది సిట్టు. ఆ క్వశ్చన్కి సమాధానాలు ఏ విధంగా చెప్తున్నారో అన్నది. అదే సందర్భంలో ఆ స్కామ్కి సంబంధించి అందరిదే రికార్డు చేస్తుంది, కంపేర్ చేసుకుంటుంది, ఆధారాన్ని ముందు పెడద్ది. మరి దీంతో నీకు సంబంధం లేదన్నావు కదా, మరి ఈ విషయం ఏంటని అడుగుతుంది. ఈ ఏ అకౌంట్లోకి ఏ అకౌంట్లోకి ఎలా డబ్బులు మారినాయో అడుగుతుంది. వాటికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పి నిజంగా నిష్పక్షపాతంగా నేను ఏం చేయలేదంటే నిజాయితీ పరుడు కానీ కడిగిన ముత్యంలా బయటికి రా, తప్పులేదు. అది మానేసి ఇలా అరుస్తున్నావు అంటే కేవలం అంటే ఒక డ్రామా. ఇప్పుడు అతన్ని తెలియదండి, లుక్అవుట్ కేసు ఉన్నప్పుడు బయటికి వెళ్ళకూడదు, వెళ్తే అది ప్రభుత్వ వ్యతిరేక చర్య, ఒక ద్రోహం చేసినట్టే, ఓ తప్పు చేసినట్టే అనే విషయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి తెలియదా?
అవును.
చిన్న వ్యక్తి ఆయన కాదు కదా, రాజకీయాలు అనుభవం ఉన్న వ్యక్తి కదా, మరి ఎందుకు పారిపోవాలని చూశాడు బెంగళూరు నుంచి శ్రీలంక అందులోని? అంటే శ్రీలంక ఎందుకు వెళ్తున్నాడో తర్వాత క్యాష్ను ఇవన్నీ పక్కన పెడదాం, మొత్తం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశాడు కదా, మరి అతను తెలుసు కదా అతని మీద లుక్అవుట్ కేసు ఉన్నట్టు. మరి ఈరోజు ఏదో వచ్చేసి అరిచేసి గొబ్బలు పెట్టేసి ఏదో నిజాయితీ పరుల్లో కేకలేసేస్తే మాత్రం చూస్తా ఊరుకుంటుందా సిట్టు? ఏంటంది ఒకటే, ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించి మనం రోజుకు ఒక వ్యక్తి కనపడతానే ఉన్నాడు, బయటకు వస్తానే ఉన్నాడు, అరెస్ట్ అవుతున్నారు, వీళ్ళందరూ కూడా అయితే ఏం చెప్తున్నారు, దొరికితే తెలియదు, గుర్తులేదు, ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు అదురు సినిమా డైలాగులు.
అవును.
దొరికిన తర్వాత ఏం చేస్తున్నారు, ఏదైనా ఆధారాలు తిరిగితే ఈ విధంగా రివర్స్ మాట. అంటే ప్రజల్లో మేమేం తప్పు చేయలేదు, కూటమి ప్రభుత్వం మా మీద కక్ష ధోరణి చర్యలతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తుందని ఒక ఫోకస్ చూపించడానికి. ఇప్పుడు అరిచినంత మాత్రం వదిలేస్తారా పోలీసు వాళ్ళు? అంటే వాస్తవాలు ఏంటనేది మాత్రమే వాళ్ళు ముందు పెట్టుకోవాలి. న్యాయస్థానాలు ఏం చేస్తాయండి, సాక్ష్యాలు ఉన్న సాక్ష్యాలు అన్నీ పెడితేనే, లేకపోతే ఎటువంటి వ్యక్తి అయినా బెయిల్ బెయిల్ వచ్చేస్తుంది. ఆధారాలు చూపించకపోతే కోర్టులు కూడా ఏం చేయలేవు. సరైనటువంటి ఛార్జ్ షీట్లు వేయలేదు, సరైనటువంటి ఆధారాలు చూపించలేదు అని చెప్పేసి అని వదిలేస్తాయి.
అవును.
అటువంటిది నీ దగ్గర ఏమన్నా తప్పు చేయలేని ఆధారాలు ఉంటే పెట్టు. అదే మానేసి ఇది బెదిరింపులు కోరుతా అంటే సిట్ అధికారులు మామూలుగా వాయించరు. మామూలుగా వాయించారంటే చేతితో కొట్టరు, ఏమి నీళ్ళ వాళ్ళు చేతితో కొడతాం కానీ లేదా కర్రతో కొడతాం అటువంటిది ఏం చేయరు. ఖచ్చితంగా ప్రశ్నలతో ప్రశ్నలు సంధిస్తారు, చాలా సూటిగా చాలా స్పష్టంగా వాళ్ళకున్న ఆధారాలతో సహా బయట పెడతారు. దానికి సమాధానం చెప్పుకోవాలి. ఇంక దాంతో పిచ్చకపోయి ఉంటుంది చివరికి, ఏదో రకంగా నన్ను ఏదో ఖచ్చితంగా నేను దొరికేసినట్టే, దీన్ని తప్పించుకోవాలంటే ఏదో రకంగా సానుభూతి డ్రామా ఆడాలి అనేటువంటి విధానంలో చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగమే తప్ప మరొకటి కాదు.
సార్ ఇంకొకటి కూడా అంటూ ఉన్నారు, కక్షపూరితంగానే కావాలనే మమ్మల్ని అరెస్ట్ చేపిస్తున్నారు, మాది ఏం తప్పు లేకపోయినా కానీ ఇది ఒక రాజకీయంగా వాడుకొని మమ్మల్ని కావాలనే అరెస్ట్ కేసులు పెడుతూ ఉన్నారని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద మీరు?
అంటే ఒకటి, ఎవరైనా ఒక రాజకీయంగా కక్ష పెట్టారండి, అరెస్ట్ చేశారండి, అరెస్ట్ చేయడం లేకపోతే కోర్టు ముందు తీసుకెళ్లారు అనుకోండి, నిరూపించగలరు కదా.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి ఎంత కక్ష ధోరణి చర్యల్లో కనీసం ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వకుండా రోడ్డు మార్గంలో తీసుకెళ్ళిపోయి జైల్లో పెట్టి యాభై రెండు రోజులు ఉంచారు. అది కక్షపూరిత చర్య అంటే. బయటికి రానివ్వకుండా యాభై రెండు రోజులు ఉంచారు, ఆధారాలు చూపిస్తా ఉన్నారు, ఏమైనా చూపించగలిగారా? కానీ యాభై రెండు రోజులు జైల్లో ఉంచారు కదా మాజీ ముఖ్యమంత్రిని అప్పట్లో. అది కక్ష ధోరణి చర్యలు. అటువంటి కార్యక్రమం ఏం చేయట్లేదు కదా కూటమి ప్రభుత్వం.
అవును.
నిజంగా కూటమి ప్రభుత్వం కక్ష ధోరణి చర్యలే చేయాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకుడు ఒక్కడు బయట ఉండడు, అందరూ జైల్లో ఉండవలసిన వాళ్ళే. మరి అటువంటిది ఏం చేయట్లేదు కదా. ఒక లీగల్గా ఒక ప్రాసెస్ ప్రకారంగా నోటీసులు ఇవ్వడం, ఆధారాల నుండి పెట్టడం, సిట్టు విచారణకి పిలవడం, అక్కడ ఆధారాలు చూపించిన కోర్టు డిసిషన్ చేస్తుంది.
అవును.
సరైన ఆధారాలు లేవనో లేకపోతే రిమాండ్ విధించాలనో ఏది చేయాలనో కోర్టు చెప్తుంది. అది ప్రభుత్వం సంబంధం లేదు, ఒకవేళ ప్రభుత్వం ఏమైనా చేసినా కూడా. కానీ ఇక్కడ ఏమైంది, గతంలో ఆ విధమైన కార్యక్రమాలు ఏం చేయలే. ఎక్కడన్నా సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెడితే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలని కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, ఒకవేళ పొరపాటు ఏమైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనిపిస్తే రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోయి అరెస్టులు చేసి, తెల్లవారుజామున గోడ దూకిచ్చి అరెస్టులు చేసి, అచ్చెన్నాయుడు గారు అనారోగ్యంతో ఉంటే రాష్ట్రం అంతా ఎలా తిప్పారు మనకు మర్చిపోయామా? రంగనాయకమ్మ అని ముసలావిడ, పెద్ద ఆవిడ, డెబ్బై ఏడు సంవత్సరాల పైన ఉంటాయి ఆమెకి. ఆమె ఏదో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి షేర్ చేసినందుకు ఆమెను తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు.
<chuckles>
అంకంబాబుని జర్నలిస్ట్, అతను సీనియర్ జర్నలిస్ట్, అతను అరెస్ట్ చేశారు. అవి కక్షధోరణి చర్యలు, ఇది కాదు.
అవును.
అంటే వాళ్ళకి ఏమర్థం అవుతుందంటే గతంలో మేము తప్పు చేసాం, అందరూ అదే చేస్తారేమో అనుకుంటున్నారు. చాలామంది మా కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి విమర్శ కూడా ఏంటంటే, గతంలో మీరు విమర్శించారు కదా, అనేకటువంటి అక్రమాలు చేశారు కదా, దౌర్జన్యాలు చేశారు కదా, అటువంటి వ్యక్తులందరూ కూడా బయట తిరుగుతున్నారు, మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేటువంటి మా మీద ఇంకా అసమ్మతి మాలోనే ఉంది, అంటే పార్టీ కార్యకర్తలోనే. కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు పదే పదే చెప్తున్నారు, గత ప్రభుత్వం ఎలా చేసిందో అలా చేయకపోవడమే మనం చేయాలి. వాళ్ళు చేసినట్టు మనం చేస్తే వాళ్ళకే మనకే వ్యత్యాసం ఉండదు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయలేదు అంటే అది మన చేతిలో ఉండదు. చట్టాలకి ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం, వాటి పని అవి చేసుకుంటూ వెళ్తే అవసరం వచ్చినప్పుడు తీసుకెళ్ళి లోపలేస్తాయి.
అవును.
అది మన చేతిలో పని కాదు. వాళ్ళు చేసినట్టుగా కష్టదోరణ చర్యలతో మనం చేయొద్దు, చట్టబద్ధంగా మనం వ్యవహరిద్దాం అని పదే పదే చెప్తున్నాడు ఆయన. అదే జరుగుతుంది ఈ రోజున. chevireddy bhaskar reddy కావచ్చు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా కావచ్చు, చేసిన అక్రమాలు దౌర్జన్యాలు మామూలు విషయం కాదు. మనకి ఇంకా చాలా తక్కువ తెలుసు. మీరు చిత్తూరు జిల్లా వెళ్ళి ఏ చెవిరెడ్డి గురించి కానీ లేకపోతే పెద్దిరెడ్డి లాంటి వ్యక్తుల గురించి అడిగితే కథలు కథలుగా చెప్తారు అక్కడ వాళ్ళు చేసిన దౌర్జన్యాలు. ఒకటి రెండు కాదు, వాళ్ళకున్న పదవులు అడ్డు పెట్టి ఏ విధంగా చేశారన్నది. ఖచ్చితంగా ఎవరైనా చట్టం ముందు నిలబడాలి, తప్పు చేయకపోతే నిరూపించుకోవాలి, తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. దాంట్లో ఎవరో చిన్న పెద్ద అనేది వ్యత్యాసం ఏమీ లేదు.
అదే. Thank you sir.